చెప్తా కూర్చో, కావాలంటే కానీ ఫోన్లలో తీయదు.
ఎవరి మంచి ఇంటర్వ్యూ తీస్తున్నారు?
యూట్యూబర్ యూట్యూబర్ అంటే నేను దొంగను చూసినట్టు చూస్తారు, ఏ పో పో అని అంటారు. అవ్వ నేను ఎంతనా వేణీళ్ళు బకెట్ యాభైయా? ఈ మంచిగా రోడ్డే అవుపిత్తలే అసలు. హలో ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. ఎట్లున్నారు అందరు మంచిగా? ఈ రోజు మన టాపిక్ ఏందో మీరు తమ్ముళ్ళ చూసే ఉంటారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన మేడారం జాతర ఎట్లుందో మీకు చూపిస్తా చూడండి. ఈ మేడారం జాతరకి అయితే నేను జనవరి నైన్టీన్కి అయితే స్టార్ట్ అయినా. మధ్యాహ్నం స్టార్ట్ అయితే నిమ్మలంగా పోయేలోపు నైట్ అయిపోయింది. డైరెక్ట్ మేడారం పోకుండా మధ్యాహ్నం ములుగులు ఆగినాం. డైరెక్ట్ ఆడికే పోదాం అనుకున్నాం కానీ ఆడికి పోయినాక రూమ్ దొరికితే దొరకవు, దొరికినా కూడా రూమ్ ఘోరంగా కాస్ట్ ఉంటాయి, అసలు పాసిపోతుంది బిల్లు. అందుకే ఎందుకు ఇదంతా నిమ్మలంగా ములుగులనే ఆగినాం. ములుగులు ఆగి ఓ రూమ్ తీసుకున్నాం. నైట్ అన్నీ స్టే చేసి నిమ్మలంగా పొద్దున్న చీకటితో ఐదు గంటలకే మేమైతే స్టార్ట్ అయిపోయినాం. అసలు పొద్దున్నే లేచిపోవడం చాలా ప్లస్ పాయింట్ అయిపోయింది మాకు. దర్శనం కూడా చాలా మంచిగా అయింది. ఎంత రష్ ఉంటుందో అనుకున్నా, అంత పొద్దున కదా ఎవరు ఎక్కువ రాలే, నార్మల్ ఉంది రష్. మేడారంకి వచ్చేటోళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే పొద్దున్నే రావాలి దర్శనానికి. అదే నువ్వు నిమ్మలంగా మధ్యాహ్నం పది గంటలకు అట్లా వచ్చినావు అనుకో, ఎటు చూసినా జనమే ఉంటారు. నేను ఇంతగానో ఇంత దూరం వచ్చిందే దర్శనం చేసుకోనికి ప్లస్ వీడియోలు తీసుకోనికి. ఇంత దూరం వచ్చాక వీడియోని ఎవరు తీనిస్తలేరు. యూట్యూబర్ అంటే నేను దొంగను చూసినట్టు చూస్తారు, ఏ పో పో అని అంటారు. అవ్వ నేను పోయినసారి జాతరకు వచ్చినప్పుడు ఈ స్టాచ్యూస్ అయితే లేవు, ఈసారి కొత్తగా పెట్టినట్టున్నారు. మనం జాతర లోపలికి ఎంటర్ అవుతుంటే స్టార్టింగ్లో ఉంటాయి, మంచి అట్రాక్టింగ్ ఉన్నాయి. అయితే ఈ మేడారం జాతర అనేది ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. మేము ప్రతిసారి ప్రతి టూ ఇయర్స్కి పక్క కన్ఫర్మ్ పోతాం. నేను మా అమ్మ మా ఫ్యామిలీ, ఇది ఒక్కటే కాదు మా తాతల కాంచి పోతురు వీడికి. ఈసారి మాత్రం ఎందుకో తిక్కమింగి మా ఫ్యామిలీతో కాకుండా, అంటే మా అమ్మయ్యతో కాకుండా మా బ్రదర్స్తో వచ్చిన. ఒకప్పుడు మా తాతలు వెనకట ఎడ్ల బండ్లు వేసుకుని పోయేదంట, ఇప్పుడు చూద్దామని కూడా ఒప్పిస్తారు ఎడ్ల బండ్లు అసలు. మరి ప్రతిసారి ఫ్యామిలీతో పోయేటోని మరి ఈ రోజు ఎందుకు రాబోయే అన్నలతో తమ్ములతో పోయినామంటే నేను చెప్పేది ఏంటంటే ఫ్యామిలీతో పోతే ఏమేమి బ్రో, చికెన్ దేపో, పాలపేట దేపో, అది దేపో, ఇది దేపో, టెంపుల్ పోయినామా మళ్ళీ ఇంట్లో వచ్చి వన్నామా, పెద్ద తేడా ఏముండదు. ఇంటికాడికి ఆడికి పెద్ద తేడా ఏముండదు. ఈ ముచ్చట నేను మాలతో కూడా చెప్పలే, ఇది ఇంట ఘోరంగా తిడతారు. మేడారంలో పది ఇరవై షాపులు కాదు, కొన్ని వందల షాపులు ఉంటాయి. అందరికి సెట్ కాదు ఇక్కడ బిజినెస్. కొంతమంది అనుకుంటారు ఏ లక్షల మంది కోట్ల మంది వస్తారు, ఏం కాదు అదే నడుస్తుంది, మేడారంలో షాప్ పెడితే సెట్ అది అనుకుంటారు. అవన్నీ ఏం నడవబోయ్యా. అడుగు అడుక్కున్న కిరాణా షాప్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కొంతమంది నవ్వుకుంటూ పోతారు, కొంతమంది ఏడ్చుకుంటూ పోతారు. చాలా మంది బిజినెస్లు పెట్టి లాస్ అయిపోతుంటారు మేడారంలో. ఆ బొమ్మల షాప్ అయితేంది, ఫాస్ట్ ఫుడ్ అయితేంది, కిరాణా షాప్లు అయితేంది, బెల్ట్ షాప్లు అయితేంది, చాలా వరకు. ఏడికెళ్ళి వచ్చిరానా మీరు?
తీయద్దు తీయద్దు.
ఎందుకు దా
ఇంకా వీడియో చూస్తున్నాడు బుక్కడ ఆలోచన చూడండి.
ఏడికెళ్ళి వచ్చిరానా అందరూ?
వచ్చాములే దూరం నుంచి,
అదే దూరంకెళ్ళి వచ్చారు, ఏడికెళ్ళి వచ్చారని.
పెసర నుంచి వచ్చి
పెడితే మంచిది కాదు ఫోటో.
అరే మీ గురించి ఇలా తప్పు మాట్లాడితే తప్పు, నేను చూపి చూపించుడు తప్ప, మేడరాంకిలు వచ్చిరని చూపించుడు తప్ప ఏం కాదు.
గౌరీ మంచి ఇటా వీడియో తీస్తున్నాడు.
యూట్యూబర్
తిరుపతి గుట్టలు మొత్తం
ఈ మంచిగా రోడ్డే అవుపిత్తలే అసలు,
నీకు ముందు కనిపిస్తలేదు ఇక్కడ. ఇప్పుడే స్టార్ట్ అయింది మంచి.
మొత్తం మంచి ఘోరంగా ఉందిడా.
ఇది మొత్తం ఎగ్జిట్ అయింది.
ఎంతనా వేణీల్ బకెట్?
యాభై అండి,
ఫుల్ రష్ గారు. ఏ నల్ల నల్ల లేని కాడికి పోనీరా.
ఎంతనా వేణీల్ బకెట్?
యాభై అండి.
యాభైయా? అంటే ఆ పెద్ద బకెటా?
అవును,
ఏ బకెట్ తీసుకున్నా నిండా యాభై రూపాయలు.
సగం బకెట్ పోస్తాం అన్న. సగం బకెట్ పోసి మళ్ళీ నీళ్ళు కలుపుకోవాలి కదా, బకెట్ సగం పోస్తాం, మళ్ళీ చల్లీలు కలుపుకోవాలి కదా, చల్లీలు కలుపుకోవాలి కాబట్టి చిన్న బయటలో పోస్తాం. చిన్న బయట యాభై రూపాయలు.
బకెట్లో సగమే వస్తావా? యాభై రూపాయలు బకెట్. నలుగురు నాలుగు బకెట్లు తీసుకుంటా, డిస్కౌంట్ ఇస్తావా?
రెండు రెండు దిగులు ఎక్స్ట్రా పోతుంది.
యూట్యూబర్
యూట్యూబ్ తీసుకోన్నా ఒక రెండు రెండు దిగులు ఎక్స్ట్రా పోతాను, ఎక్స్ట్రా పోతా తీసుకో.
రెండు రెండు జగ్గులు ఎక్స్ట్రా పోతావు, తీసుకుంటా వస్తా.
పిల్లలు కూడా కొనుక్కోస్తా కారణం ఇక్కడ ఎక్కడ ఫ్రీగా ఉండవు కదా.
అదే అదే
యూట్యూబ్ లో పెడతా ఎప్పుడు.
చట్నీ మంచిదే మనకు కూడా,
ఏం కాదు, యూట్యూబ్లో పెడితే తప్పేముంది చెప్పు. మనం తప్పుగా మాట్లాడితే తప్పు, చూపించడం తప్పేముంది?
మంచిదే కాదు
ఏం కాదు
అన్న.
అన్నా.
ఇవాళ పెట్టాపా
పెడతా. మంచిగా నడుస్తుందా అన్నా?
పర్లేదన్న, మంచిగా ఉంది గిరాకీ.
రోజు ఎన్ని బకెట్లు పోతాయి?
రోజుకంటే ఇక ఇంకా జాతర స్టార్ట్ కాలే కన్నా, జాతర స్టార్ట్ కాలే కాబట్టి ఒక ఐదు బకెట్లు ఆరు బకెట్లు పది బకెట్లు అట్లా పోస్తాయి.
అంతేనా? రోజు పది బకెట్లు మినిమం.
లాస్ట్ ఒక పది రోజుల జాతరకి అయితే ఒక ముప్పై బకెట్లు నలభై బకెట్లు బాగానే పోతాయి.
జాతర అప్పుడు ముప్పై బకెట్లు నలభై బకెట్లు పోతాయి. ఈ కట్టెలన్నీ ఎడికెళ్ళి తీసుకొస్తాం?
ఇక అడవి నుంచి ఒక బండి అయిపోయాలన్న, బండికి వచ్చి వెయ్యి రూపాయలు కట్టాలి.
బండికి వెయ్యి రూపాయలు. ఎన్ని కట్టెలు వస్తాయి?
అడవిలోకి పోవాలి, అడవిలో పోయి బండి నిండా కట్టేసుకొని రావాలి. దీనికి వచ్చి కొంత తీసేయాలి కదా, వెయ్యి రూపాయలు చేతిలో పెట్టాలి ఆయన.
ఏ టైంకి వస్తావు, ఏ టైంకి పోతావు, ఎన్ని గంటల దాకా ఉంటావు రోజు?
షాప్ ఇక్కడే అన్న, షాప్ ఇక్కడే. పొద్దున్నే మూడింటికి లేస్తా, తొమ్మిది దాకా అమ్ముతా, తొమ్మిది తొమ్మిదిన్నర కానీ తీసేస్తా. మళ్ళీ సోడా బండి గిరాకీ నేను తీసుకుంటా, కొబ్బరికాయ గిరాకీ తీసుకుంటా.
సోడా బండి మీదే, కొబ్బరి బండ్ల బండి మీదే, ఇది మీదే.
మూడు
మంచిగా నడుస్తుందా?
ఎట్లా? యాభై అన్న బకెట్ యాభై.
ప్రభాస్ బొమ్మ రావాలి సార్.
వీడియో టెంపుల్ లోపల వీడియో తీస్తుంటే నాకు మస్తు భయమైంది అసలు. ఎందుకంటే కొన్ని కొన్ని టెంపుల్లలో ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అలో చేయరు. కొన్నిట్లలో ఇట్లా బోర్డులు చూపిస్తారు, వార్నింగ్ బోర్డులు. ఇన్ కేసు ఇంట్లో ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అలో లేదనుకో ఏం లే, ఫోన్ గుంజుకుంటారు, ఫైన్ ఇస్తారు. మొత్తానికి దేవుని దయవల్ల ఎవరేమనలే, నిమ్మలంగా దర్శనం అయింది, బయటకు వచ్చేసిన. కరెక్ట్ ఒక ఆరు సంవత్సరాల కింద మేము కూడా ఇదే మేడారంలో రెడ్డిగూడెంలో షాప్ పెట్టినాం. బెల్ట్ షాపు, కిరాణం, చికెన్ సెంటర్. మనకి ఈ వీడియోలో ఒప్పించే గల్లీ అదే. అసలు ఎందుకు లాస్ వచ్చింది, ఏమైంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఒక షార్ట్ వీడియో చేస్తా చూడండి. ఒక రేంజ్లో లాస్ వచ్చింది అసలు. అందులోకి మేము కోలుకోనికి మాకు టూ ఇయర్స్ పట్టింది. ఒక్క నిమిషం, ఇదే మనం అప్పుడు షాప్ పెట్టింది.
ఇదేనా?
ఇదే ఇదే అదేంది ఇదే ప్లేస్ మనం అప్పుడు షాప్ పెట్టింది.
ఈ ప్లేస్
ఫోన్లో తీయద్దు, ఫోన్లో తీయద్దు, తీయొద్దు.
ఫోన్లో తీయొద్దా? సరే సరే. అంటే దేనికమ్మ?
చెట్ల క్రియలు చెప్తా కూర్చో, కావాలంటే కానీ ఫోన్లోనే తీయద్దు.
సరే సరే. ఇది అంతేందో కొత్త కన్స్ట్రక్ట్ చేస్తారు. ఎంత కొబ్బరికాయ?
యాభై రూపాయలు ఒకటన్న.
తీసుకున్నా రెండు.
బంగారం ఎట్లా?
ఇది వంద రూపాయలు. ఇది జత వంద
పెద్ద అయితే వంద, చిన్న అయితే యాభై.
యాభై. Seven double nine
ఎట్లమ్మా?
seven six
పెడతా. ఎట్లా ఇది?
పది పది ఇరవై ఇద్దరమ్మ వాళ్ళు.
తీసుకుంటా
ఈయన అన్నాను.
మా వాళ్ళే.
కమాల్. మజా కట్టారు ఇప్పుడు. మస్తు.
ట్యాబ్లు ఓపెన్ అయినాయేమో స్నానం చేద్దామని వచ్చిన, ఈ ట్యాబ్లు పన్నెండు గంటలకు ఆన్ అవుతాయి అంట. ఇప్పుడు ఎట్లా చేయాలేమో, మునగాల్సిందే అల్లిగా. మంచు కూడా ఎట్లుందో, ఈ చలికాలంలో మునగాలంటే భయం అవుతుంది నాయన. అన్నా ఏం చేస్తారన్నా? అన్నా బాగుంది గుర్రం. మీదేనా షాప్? ఎట్లమ్మా నాటుకోడి?
ఎందుకు షాప్ చేస్తున్నావు?
ఈ ఒరిజినల్ నాటు లేవా అమ్మా? ఒరిజినల్ నాటు లేవా?
ఉంటాయి.
ఒరిజినల్ ఇట్లా ఫామ్ నాటు ఎట్లా, ఒరిజినల్ ఎట్లా?
కాదు, ఎందుకు వీడియో తీస్తున్నావు?
అరే చూస్తానమ్మా కోళ్ళు
చూస్తాను కదా, వీడియో ఎందుకు తీస్తున్నావు?
చూస్తానమ్మా. మేడారంకి వచ్చినామా, అన్ని జ్ఞాపకార్థం ఉండొద్దా? చికెన్ మర్చి కొడుతుందమ్మా.
అది పెళ్ళికి మరి.
ఎంతమ్మా కేజీ? ఎట్లా
కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు.
ఐదు యాభైకి ఇస్తాం.
సరే, ఒరిజినల్ ఉందా?
ఉన్నాయి.
ఒరిజినల్ చూపించవా? ఒరిజినల్ తీసుకుంటాం. ఈ ఫామ్ నాటు ఒరిజినల్ చూపించమ్మా. ఇది ఫామ్ ఒరిజినల్ లేవా?
లోపల ఉన్నాయన్న.
లోపల ఉన్నాయా? ఒరిజినల్ చూపి, ఒరిజినల్ ఉంటే తీసుకుంటా.
లోపల ఉందో లేదో తెలియదు.
చూడు ఒకసారి ఒరిజినల్ ఉంటే చూడు, నేను తీసుకుంటా, కన్ఫర్మ్ తీసుకుంటా. బాయిలర్ ఎట్లా?
బాయిలరా కేజీ రెండు వందల యాభై.
కేజీ రెండు వందల యాభై. అంటే లైవా? చికెన్ ఎట్లా? చికెన్ చికెన్ ఎట్లా?
చికెనా వదిన? చికెన్ ఎంత?
కటింగ్ ఛార్జ్ ఎంతమ్మా? యాభై రూపాయలు కటింగ్ ఛార్జ్. కొట్టిచ్చిస్తారా? చూపి అమ్మా, ఒరిజినల్ చూపి, ఒరిజినల్ చూపిస్తే తీసుకుంటా
అవో లోపలికి వెళ్ళిందన్న ఉన్న చికెన్ కటింగ్
అమ్మా.
మేము కటింగ్ కావాలన్నా
ఆహా, అంటే ఓన్లీ కటింగ్, కోళ్ళు లేవు మీ దగ్గర.
మా కోళ్ళు లేరా వాళ్ళే ఆమె లోపలికి వెళ్ళింది.
దర్శనం అయిపోయి బయటికి రాగానే కడుపులో ఎలుకలు పరిగెడతాయి. ఇక నిమ్మలంగా బయటకు వచ్చి ఓ చెట్టు చూసుకొని దాని దగ్గర మంచిగా చికెన్ తెచ్చుకొని వండుకున్నాం, తిని బయటపడ్డాం. దీని తర్వాత నెక్స్ట్ మేము బొగత వాటర్ ఫాల్స్ పోయినాం, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి.
చెప్పా చెప్పా
అల్లము ఇట్లా గ్రైండర్లలో వేసుకోవద్దు, ఇగో ఇట్లా దంచాలి, చూసి నేర్చుకోరు. ఆ మూతండి.
వేయలేదు. ఇటు ఈ మూతి ఇటు ఉప్పు. చిన్నపిల్లాడు ఉప్పు వేసుడు ఇలా కొంచెం.
ఇలా పోయా చెంచాల.
చాలు తీయాలి. మళ్ళీ చికెన్ వేసినాక ఇద్దాం. గుర్తుపెట్టుకోండి ఉప్పు ఎంత ఎత్తాను. ఈ పసుపు పట్టుకురా.
పసుపు తెలియరా?
ఏమన్నా అడుగుతున్నాను చికెన్ సూపర్.
కొంచెం పసుపు ఉప్పు వేసి కడుగు.
ఏ ఇది అన్నీ వద్దు, అన్నకే వస్తుంది.
ఉప్పు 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 పసుపు అవసరం లేదు, ఉప్పు.
మన దీనికి పడుతుందిరా ఉప్పు.
నువ్వే బ్రో, చేతులు మంచిగా లేవు నువ్వు.
బియ్యం నానబెట్టరా?
కడగనా?
ఈ వీడియో మేడారంలో తీయనికి, ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ చేయడానికి నేను చాలా కష్టపడ్డా అసలు. మీరు చూసేటోళ్ళు అనుకోవచ్చు, అరే ఇంట్లో ఉందిరా మేము అంతగానని చెప్పని, కానీ కానీ చేసేటోళ్ళకి అర్థమవుతుంది. జర ప్లీజ్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఉంటా మరి, రైట్.